బాపు, ఏ బాపు, బీజేపీ పార్టీని దొబ్బి దొబ్బి విడుసనుంటివి, ఏ ఊకో నువ్వు, అసలు ఏమనకుండా గిట్లా చేస్తున్నావు. ఇదనమాట kavitha గారు రాసిన ఉత్తరంలోని సారాంశం. kavitha గారు ఎవరికి రాశారు ఉత్తరం? ఆమె నాన్నగారైన kcr గారికి ఉత్తరం రాశారు. ఈ ఉత్తరం బయటికొచ్చింది అని, ఆ ఉత్తరంలో ఫలానా సమాచారం ఉంది అని గత 2 రోజుల నుంచి మీడియాలో ఫుల్ హల్చల్ నడుస్తోంది. మీలో కూడా కొంతమంది చూసే ఉంటారు. మనం కూడా తెలంగాణకు సంబంధించిన వార్తలు కవర్ చేసి చాలా రోజులైంది కదా, ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని చెప్పి దీని గురించి మాట్లాడదాము అని చెప్పి వచ్చాను. ఫస్ట్ నా రియాక్షన్ ఏంటంటే అండి, ఇప్పుడు మీరు మీ నాన్నకో మీ అమ్మగారికో ఏదైనా చెప్పాలనుకోండి, ఉత్తరం రాస్తారా? పైగా అందరూ ఉండేది ఒకటే ఊళ్ళో కదా. సింపుల్గా కారు వేసుకొని నాన్నగారింటికి వెళ్తారు, కూర్చుంటారు, నాన్న ఇది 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 పరిస్థితి అని చెప్పి నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటారు, అంతే కదా. ఉత్తరం రాసే పరిస్థితి ఎందుకు వస్తుంది చెప్పండి? ఫస్ట్ నాన్నకు ఉత్తరం రాసే పరిస్థితి వచ్చింది అంటేనే అక్కడేదో గొడవ ఉంది అని చెప్పి అర్థం. లేదు రాజకీయ నాయకులైతే మా మధ్య ఏదో గొడవ ఉంది అన్న భావన జనాలలో క్రియేట్ చేసే కొంత నాటకీయత, దాని ద్వారా ఏదో లబ్ధి పొందడము, ఇవన్నీ కూడా చేస్తుంటారు. అసలు ఫస్ట్ రియాక్షన్ అనమాట నాది, అసలు ఉత్తరం రాయాల్సిన అవసరం ఏమొచ్చింది kcr గారికి? kavitha గారు వెళ్ళి కూర్చొని నాన్న ఇది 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 చెప్పేసేయచ్చు కదా. ఇది ఫస్ట్ పాయింట్. సో ఉత్తరం రాయడము, ఆ ఉత్తరం మళ్ళీ బయటికి రావడము, ఆ ఉత్తరం బయటికి ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా kavitha గారు అనడము, ఇవన్నీ చూస్తుంటే ఒక నాటకీయత అయితే కనిపిస్తుంది. అవన్నీ మనం పక్కన పెట్టి స్ట్రైట్గా సరే kavitha గారు వాళ్ళ నాన్న kcr గారికి ఉత్తరం రాశారు, ఆ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాలే ఉన్నాయి, దాని మీద మనం విశ్లేషించుకుంటే kavitha గారు రాసినటువంటి ఉత్తరంలో భారతీయ జనతా పార్టీ ప్రస్తావన వచ్చింది. kcr గారు ఆ మధ్య ఒక మీటింగ్ పెట్టారు, ఒక బహిరంగ సభ పెట్టారు, మీరందరూ చూసే ఉంటారు, ఎల్కతుర్తి సభ. ఆ సభ తర్వాత kavitha ఈ ఉత్తరం kcr గారికి రాసినట్టు ప్రస్తుతం అయితే ఈ లేఖ బయటికి వచ్చింది. అందులో kcr గారికి kavitha అభినందనలు తెలియజేశారు. అందులో పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అన్నట్టు ఒక 8 అంశాలను ప్రస్తావించారు. పార్టీ శ్రేణులు అంటే trs party శ్రేణులు పూర్తి ఉత్సాహంతో ఉన్నాయి. ముఖ్యమంత్రి revanth reddy ని వ్యక్తిగతంగా దూషించకపోవడం చాలామందికి నచ్చింది అని చెప్పి ఆమె రాశారు. అందులో ఫీడ్బ్యాక్లు ఇవన్నీ రాస్తూ తెలంగాణ తల్లి విగ్రహము, తెలంగాణ గీతం గురించి కూడా ప్రస్తావిస్తారని చెప్పి మేము భావించాము. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏవో 2 మాటలు మాట్లాడి ఊరుకున్నారు తప్ప మరింతగా భారతీయ జనతా పార్టీని ఫుల్ టార్గెట్ చేయాలి అని నేను కూడా అనుకున్నాను. కానీ మీరు అలా టార్గెట్ ఎందుకు చేయలేదు? భారతీయ జనతా పార్టీని మరింతగా మీరు విమర్శించి ఉండాల్సింది. భారతీయ జనతా పార్టీ యొక్క బాధితురాల్ని నేను కాబట్టి బహుశా నేను అలా అనుకున్నానేమో అని చెప్పి అనుకుంటే కాదు కాదు కాదు, కార్యకర్తలు కూడా అట్లే ఆలోచిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ విఫలమైపోయింది, భారతీయ జనతా పార్టీని ఆల్టర్నేటివ్గా తెలంగాణలో ప్రస్తుతం చూస్తూ ఉన్నారు అని చెప్పి trs party శ్రేణుల్లో కూడా ఒక ఆలోచన కనిపిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మనం పోటీ చేయకుండా బీజేపీకి సహకరించాము అనే భావన ప్రజల లోపలికి కాంగ్రెస్ బలంగా తీసుకెళ్లింది. ఈ పరిస్థితిని అధిగమించాలి అంటే ఒక నిర్దిష్టమైన కార్యాచరణ అవసరము, లేదా మార్గనిర్దేశనం చేస్తారు అని చెప్పి అందరం భావిస్తూ ఉన్నాము. జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి నాయకులు కూడా చాలామంది కేసీఆర్ను కలవడం లేదు, కలవలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతున్నారు. కొంతమందికి మాత్రమే కేసీఆర్ను కలిసే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. అందరికీ మీరు అందుబాటులో ఉండాలి. ఇప్పటికైనా 1-2 రోజుల పాటు పార్టీ ప్లీనరీ నిర్వహించండి. ఈ విషయాల మీద సీరియస్గా ఆలోచించండి. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీ ఫామ్లు ఇన్ఛార్జీల ద్వారా కాకుండా డైరెక్ట్గా అధినాయకత్వమే ఇవ్వాలి. ఇట్లా kavitha ఉత్తరంలో ఉందన్నమాట. సో భారతీయ జనతా పార్టీ ప్రస్తావన kavitha గారు తీసుకురావడం మీరు గమనిస్తే, అంటే ఆ ఉత్తరంలో ఉన్నది స్ట్రైట్గా ఉంది, ఎలాంటి డ్రామాలు లేవు అని చెప్పి మనం అనుకుంటే, కాంగ్రెస్ పార్టీనేమో కేసీఆర్ గారు ఎల్కతుర్తి సభలో ఫుల్గా అండి దొబ్బి దొబ్బి వదిలేరు, ఉతికారేశారు. అదే బీజేపీ విషయం వచ్చేసరికి 1-2 వాక్యాలు మాట్లాడి తేల్చేశారు కేసీఆర్ గారు. బీజేపీ జోలికి ఇప్పుడు వెళ్ళడం లేదు, కాస్త బుద్ధొచ్చింది అనేది మాలాంటి వాళ్ళం సామాన్యులం అర్థం చేసుకున్నాం. కానీ kavithaనేమో ఇంకా ఎగదోస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరింతగా గడ్డేసి, మరింతగా నాలుగు కట్టెముక్కలేసి, ఇన్ని బొగ్గులేసి, పెట్రోల్ పోసి నిప్పు రాజేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి అనిపిస్తుంది స్ట్రైట్గా చూస్తే ఈ లెటర్ని. అలాగే పార్టీ శ్రేణులు ఇలా అనుకుంటున్నాయి అని చెప్పి ఆమె అనడం కూడా అంటే ఒక రకమైన కన్ఫ్యూజన్ కేసీఆర్ గారి లోపల క్రియేట్ చేయడం. సేమ్ అండి, నేను మీకు గత 3-4 ఏళ్లుగా మొత్తుకుంటూ వస్తున్నాను మధ్య మధ్యలో. చంద్రబాబు నాయుడు గారు ఒక తప్పు చేశారు, ఖచ్చితంగా తప్పు చేశారు. 2019 ఎలక్షన్స్ ముందు మీరు గమనిస్తే ఆ 1.5 to 2 years ఏది 2017, 18, 19 ఆ టైంలో మీరు చూడాలి, నరేంద్ర మోదీ గారి మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడినటువంటి మాటలు కానీ, చాలామంది చేసినటువంటి విమర్శలు కానీ, పర్సనల్ దాడి కానీ, అలాగే దినపత్రికలలో జరిగినటువంటి దాడి కానీ అదంతా కూడా గమనించాం. చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీ గారికి శాల్వా గప్పి టీడీపీ కాంగ్రెస్ కలిసి మరీ ఎలక్షన్స్లోకి వెళ్ళడం, ఇటువంటి పనులు కూడా చేశారు. ఆ టైంలోనే అనిపించింది చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ రాంగ్ ట్రాక్ ఎక్కారు, సో ఈ ఎన్నికల్లో టీడీపీ పని అయిపోతోంది అని చెప్పి అనిపించింది. సరే, టీడీపీ పని ఎలా అయిపోయిందో మనం చూసాం 2019లో. ఆ తర్వాత క్రమక్రమంగా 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 రియలైజ్ అవుతూ వచ్చారు. కానీ అప్పటికీ ఇంకా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉండే దినపత్రికలు కానీ, మీడియా ఛానల్స్ కానీ వాళ్ళల్లో ఇంకా ఆ ఆలోచన అనేది రాలేదు. ఇంకా ఎగదోసుకుంటూనే వచ్చారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన కూడా అదే కోణంలో ఉన్నారు. ఏమి ఎగదోసేవారంటే నరేంద్ర మోడీ జగన్ క్లోజు అని చెప్పి ఆ కోణంలో విమర్శలు ఎక్కుపెట్టి ఆ కోణంలో ఆ డైరెక్షన్లోనే వెళ్ళడం మొదలుపెట్టారు. నరేంద్ర మోదీ గారి క్రెడిబిలిటీ దెబ్బతీయడానికి ఆ ప్రయత్నాలు విపరీతంగా చేశారు. తద్వారా తాము లాభం పొందాలి అని. కానీ వాళ్ళ క్రమక్రమంగా అర్థమవుతూ వచ్చింది నరేంద్ర మోదీ గారి కరిష్మా అనేది తగ్గదు. నరేంద్ర మోదీ గారి కరిష్మా కిందికి దింపాలి అని అంటే అది చాలా చాలా కష్టం. నరేంద్ర మోదీ గారి కరిష్మా రోజు రోజుకు పెరుగుతోంది. సో ఏం చేయాలి? ఖచ్చితంగా జట్టు కట్టాల్సిందే అన్న నిర్ణయం తీసుకున్నారు. తన ఈగోలు గీగోలు ఇన్హిబిషన్స్ అన్ని పక్కన పెట్టి whatever it is, Pawan Kalyan గారి మధ్యలో వచ్చారు ఆయన. టీడీపీ అండ్ బీజేపీ మళ్ళీ జత కట్టి జనసేనతో ముందుకెళ్లారు, గెలిచారు. చూసాం మనం. అంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటిది ఏంటి ఆయన జీవితంలో అంటే, ఒక భారీ తప్పు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా సరిదిద్దుకోకపోయినా కాలానికి అనుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించుకుంటూ తనను తాను మార్చుకుంటూ తను చేసినటువంటి తప్పును సరిదిద్దుకొని ముందుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే మళ్ళీ అప్రతిహతంగా గెలిచారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు మీరు చూస్తే నష్టమేం లేదు, ఫుల్ లాభాలే ఉన్నాయి. అమరావతికి సంబంధించి కానీ, విడుదలవుతున్నటువంటి డబ్బులు కానీ, నరేంద్ర మోదీ గారు అమరావతి రావడం కానీ, ఈవెన్ క్రిటికల్ టైంలో కూడా నరేంద్ర మోదీ గారు వచ్చారు. పహల్గాం దాడి జరిగి గుంభనంగా ఉన్నారు నరేంద్ర మోదీ గారు. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ మధ్యలో కూడా అమరావతికి వచ్చారు. అయితే సేమ్ తప్పు కేసీఆర్ గారు కూడా చేస్తున్నారు అని చెప్పి నేను చెప్పాను. కేసీఆర్ గారు 2018 నుంచి భారతీయ జనతా పార్టీతో ఫుల్గా అండి వైరం తెచ్చుకున్నారు. ఫస్ట్ తాము ఎక్కడున్నాము అనేది చూసుకోవాలి, తమ లెవెల్ ఎంత అనేది చూసుకోవాలి. ప్రతి ఒక్కరండి, ప్రతి మనిషికి ఒక లెవెల్ ఉంటుంది. అధికార పరంగా ఒక లెవెల్ ఉంటుంది, ఆర్థిక పరంగా ఒక లెవెల్ ఉంటుంది, మంది మార్బలం పరంగా ఒక లెవెల్ ఉంటుంది, మంది మార్బలం పరంగా చూస్తే ఒక లెవెల్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక లెవెల్ ఉంటుంది. మాట్లాడుతున్న నేను కావచ్చు, వింటున్న మీకు కావచ్చు, అందరికీ స్థాయి. మన స్థాయిని మించి మనం పైకి ఎగరాలి అని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు కింద మనం ఒక నెట్ కట్టుకోవాలి. అంటే వాళ్ళ దెబ్బ తగిలినా మళ్ళీ మనం నెట్లో పడేటట్టు ఉండాలి, సర్కస్లో కట్టినట్టు. అట్లా కాకుండా నా స్థాయికి మించి నేను ఎగిరే ప్రయత్నం చేస్తాను, దూకే ప్రయత్నం చేస్తానంటే కాలు చేతులు ఇరుగుతాయి, ఇంట్లో కూర్చుంటారు. ఎగ్జాక్ట్ అదే పరిస్థితి. నరేంద్ర మోదీ గారేమో భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నెన్నో రాష్ట్రాలలో ఎన్నెన్నో సమస్యలను సాల్వ్ చేస్తున్నారు, డక్కా ముక్కీలు తింటూ వస్తున్నారు. ఎన్నెన్నో పార్టీలతో కదండి, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ కాబట్టి ఎన్నెన్నో పార్టీలతో ఈక్వేషన్స్, ఎన్నెన్నో పార్టీలతో పొత్తులు, గొడవలు ఎన్నెన్నో హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేస్తూ భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచంలో 4వ స్థానం దగ్గరికి తీసుకొని వెళ్ళారు. It's not a joke. 4వ స్థానానికి తీసుకెళ్లడం అంటే జస్ట్ వారం 10 రోజుల క్రితమే జపాన్ని క్రాస్ చేసి 4వ స్థానం లోపలికి వెళ్ళింది భారతదేశం. మీలో ఎంతమంది గమనించారో లేదో నాకు తెలియదు. సో ఇన్ని పనులు చేస్తున్నారు. నువ్వు అలాంటి నరేంద్ర మోదీ గారితో వైరం పెట్టుకొని brs party, అసలు టీఆర్ఎస్ అని చెప్పి పిలవాలి, brs అని చెప్పి పెట్టారు. హెచ్చులు కాకపోతే టీఆర్ఎస్ అంతే, brs అని చెప్పి పెడితే ఏమైందండి? ఏమైంది చెప్పనా, 2024 లోక్సభ ఎన్నికల్లో ఒక్క ఎంపీ సీటు కూడా తెలంగాణలో గెలవలేకపోయింది brs అనబడే పార్టీ. భారతీయ జనతా పార్టీ 8 ఎంపీ సీట్లు గెలుచుకుంది, కాంగ్రెస్ 8 ఎంపీ సీట్లు గెలుచుకుంది. వీళ్ళకు ఒక్క ఎంపీ సీటు రాలే. రాజకీయపరమైనటువంటి పోటీ అనేది ఉండాలండి, కానీ అది చాలా క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ఇతర పార్టీలు ఏవో ఆరోపణలు చేశాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కేసీఆర్ గారు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడానికి revanth reddy గారి చాణక్యం, తెలివితేటలు కూడా ఒక కారణం. సేమ్ 2019 ఎలక్షన్స్కి ముందు మీరు 2 సంవత్సరాల ముందు 2017 ఆ టైం నుంచి మీరు గమనించుకుంటూ వస్తే 16-17 నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పన్నినటువంటి ఉచ్చులో చంద్రబాబు నాయుడు గారు చిక్కుకున్నారు. ఏంటప్పుడు పన్నిన ఉచ్చు అంటే 2 లక్షల కోట్ల ప్యాకేజీ ఇస్తాము, స్పెషల్ స్టేటస్ ఇవ్వము నరేంద్ర మోదీ గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఓకే, ప్యాకేజీకి ఓకే అన్నారు, ఎస్ అన్నారు. స్పెషల్ స్టేటస్ ఏం సంజీవని కాదు, ప్యాకేజీ 2 లక్షల కోట్ల ప్యాకేజీ మనం ఉపయోగించుకుందాము చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. వెంటనే ఈ ఎమోషన్ని, ఈ స్పెషల్ స్టేటస్ అనబడే ఎమోషన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ బాగా ప్రజల లోపల రేగ్గొట్టి పెట్టింది. ఏమని చూస్తున్నారా, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్పెషల్ స్టేటస్ అవసరం లేదు, అదేమన్నా సంజీవని అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఏమో స్పెషల్ స్టేటస్ తెస్తా అన్నాడు, ఇప్పుడు సంజీవని అని చెప్పి మాట్లాడుతున్నాడు. 2 లక్షల కోట్ల ప్యాకేజీ ఇస్తానంటే ఓకే అంటున్నాడు. ఇక మనకు స్పెషల్ స్టేటస్ రాదు, మన ఆంధ్రుల పరిస్థితి అంతే, మనం అడుక్కు తింటాము, వేస్ట్. ఈ టైపులో బాగా రేగొట్టి పెట్టారు. ఆ దెబ్బకు చంద్రబాబు నాయుడు గారు కన్ఫ్యూజ్ అయిపోయారు. అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కన్ఫ్యూజ్ అయిపోయి ఈ విమర్శలు ఇవన్నీ పెరుగుతూ పెరుగుతూ వచ్చేసరికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిందే మాకు అని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ అవసరం లేదు, స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పి ఒక యుద్ధం స్థాయిలో వెళ్ళిపోయారు కేంద్రం మీద. యుద్ధం స్థాయి లోపలికి వెళ్ళిపోయేసరికి ఏమైంది, 2019లో ఎలక్షన్స్లో ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారు. సేమ్ revanth reddy గారు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అయిన తర్వాత గమనిస్తే బాగా ఒక పాయింట్ రేగొట్టి పెట్టారు. ఏంటంటే brs బీజేపీ ఈ రెండు పార్టీలు లోపాయికారిగా ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకున్నాయి అని చెప్పి ఒకటి రెచ్చగొట్టి బాగా రేగొట్టి పెట్టారు. ఈ రెండు ఒకటే, మీరు brs కోటేసినా బీజేపీ కోటేసినా ఒకటే. ఆల్రెడీ మీరు ఇప్పటిదాకా టీఆర్ఎస్ పరిపాలన మీరు చూశారు 10 ఏళ్ళు, ఇప్పుడు మళ్ళీ మీరు బీజేపీ కోటేసినా అదే పరిపాలన చూస్తారు. ఎందుకంటే టీఆర్ఎస్ బీజేపీ రెండు దోస్తులు దోస్తులే, ఏ రహస్య ఒప్పందం చేసుకుని కావాలని ఒకరినొకరు తిట్టుకుంటున్నట్టు ఏదో యాక్షన్ చేస్తున్నారు, అంత సీన్ లేదు. ఇట్లా revanth reddy గారు పదే పదే మాట్లాడుతుండేవాళ్ళు. ఇది జనానికి బాగా వెళ్ళింది. వెళ్ళేసరికి ఏమైందంటే జనంలో కొంతమంది, అందరూ కాదు కొంతమంది నమ్మారు కూడా, ఏ TRS BJP రెండు ఒకటేరా, ఏదో బయట తిట్టుకుంటున్నారంతే, కావాలని చెప్పి అటు డ్రామా చేస్తున్నారు, ఇలా మాట్లాడుకోవడం మొదలెట్టారు. ఎందుకంటే అజ్ఞానంలో ఉండే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం చూడవచ్చు, రాజకీయ ఈక్వేషన్స్ ఏమేం జరుగుతాయి అనేది. అంటే నమ్మేశారు revanth reddy గారు అనగానే జనాలలో ఉన్న వాళ్ళు కూడా, ఓర్ని జనాలు ఇలా నమ్ముతున్నారేంటి అని చెప్పి జనాల పల్సు వీళ్లకు ఐబీ ద్వారా తెలుస్తూ ఉంటుంది అధికారంలో ఉన్న వాళ్ళకి. సో trs party ఏం చేసిందంటే ఇట్లా కాదు, ఫుల్ కుమ్మేయాలి బీజేపీ పార్టీని అని చెప్పి రాజకీయ విమర్శల డోస్ పెంచింది trs party బీజేపీ మీద. 2018 నుంచి డోస్ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చింది. 19, 20, 20, 21 వచ్చేసరికి అయితే ఇక కాళ్ళు అయితే కేసీఆర్ గారి భూమి మీద ఆనడం లేదు. కేటీఆర్ గారు పెట్టే ట్వీట్స్ కానీ డైరెక్ట్ నరేంద్ర మోదీ గారిని టార్గెట్ చేస్తూ, బీజేపీని టార్గెట్ చేస్తూ ట్వీట్స్ పెట్టడము, ఇరుకునబెట్టే ప్రయత్నం చేయడము, తిట్టడము, వ్యక్తిగతమైన దూషణ, బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయించడాలు, ఆ మునగోడు ఎలక్షన్స్ టైంలో వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, అబ్బో ఒకటా రెండా వరుసగా అండి. జగిత్యాల ఎలక్షన్స్ టైంలో మీరు చూడొచ్చు, అలాగే హైదరాబాద్లోని ఘర్షణలకు సంబంధించి మీరు చూడొచ్చు, విభేదాలు. అంటే టీఆర్ఎస్ బీజేపీ టగ్గఫార్ రేంజ్కి వెళ్ళిపోయాయి లాస్ట్ 2 years లోపల. లాభపడింది కాంగ్రెస్ పార్టీ, అసలు గెలికిందే కాంగ్రెస్ పార్టీ, revanth reddy. ఆ ఉచ్చులో పడ్డారు కేసీఆర్ గారు. అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో, ఆ పార్టీతో మనం సరిగ్గా ఉండాలి, సరిగ్గా ఉండి కావాల్సినవన్నీ మనం రాష్ట్రానికి తెచ్చుకోవాలి, రాష్ట్రాన్ని సరిగ్గా చూసుకోవాలి అనేది బేసిక్ ఈక్వేషన్. ఈ బేసిక్ ఈక్వేషన్ కేసీఆర్ గారు మర్చిపోయి తన పార్టీ చాలా గొప్పది, తనకే ఎప్పుడు ఓట్లేస్తారు, తాను నరేంద్ర మోదీని తిడితే జనం కూడా తిడతారు అన్న కోణం లోపలికి వెళ్ళిపోయారు. ఫైనల్గా ఏం జరిగిందండి? భారతీయ జనతా పార్టీకి ఓటింగ్ శాతం పెరిగింది అసెంబ్లీ ఎలక్షన్స్లో, తెలంగాణలో సీట్లు పెరిగాయి, ఎంపీ సీట్లు పెరిగాయి, టీఆర్ఎస్కు ఎంపీ సీట్లు గల్లంతయ్యాయి. అసలు జగిత్యాల 2021 సంఘటన ఆ టైంలో చూసుకుంటే ఒకరినొకరిగా కొట్టుకోవడమే బాహాబాహి. జగిత్యాల జిల్లాలో మెట్పల్లి, అక్కడండి బీజేపీ కార్యకర్తలు టీఆర్ఎస్ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడము, దానికి ప్రతిస్పందనగా టీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తల మీద దాడులకు దిగడము, పోలీసులు వచ్చి బీజేపీ కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేయడము. ఎందుకంటే trs party అధికారంలో ఉంది కాబట్టి రాష్ట్రంలో బీజేపీ పార్టీ కార్యకర్తలను దారుణంగా పోలీసులు కొట్టారు. ఆ టైంలో ఫుల్ వైరల్ అయ్యాయి ఆ ఫోటోలు, వీడియోలు అవన్నీ. అంటే ఒక ఘటన అండి, ఎగ్జాంపుల్ ఇస్తున్న, రెండు పార్టీల మధ్య శారీరకమైనటువంటి ఘర్షణలు, ఒకరి మీద ఒకరు దాడి చేసుకునేంత రేంజ్ కూడా వెళ్ళాయి 2021లో. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఎవరు ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినేత revanth reddy గారు పదే పదే ఈ రెండు పార్టీలు ఒకటే, ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పి వ్యాఖ్యలు చేసేసరికి హే కాదు హే కాదు అని చెప్పి ప్రూవ్ చేయడానికి కోసం అని చెప్పి బీజేపీ పార్టీతో అనవసరంగా తగువ తెచ్చుకున్నారు కేసీఆర్ గారు. ఇక దానికి తోడు నరేంద్ర మోదీ గారు భారత ప్రధాని హైదరాబాద్కు వస్తే కూడా పదే పదే వెళ్లకుండా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని పంపించడము, అవన్నీ అండి జనం చూశారు, స్పష్టంగా జనానికి అర్థమయ్యింది. మరి ఎన్ని గొడవలున్నా ఏమున్నా కానీ ఒక ప్రోటోకాల్ అనేది పాటించాలి. నందమూరి తారక రామారావు గారు పాటించారు కదా ప్రోటోకాల్. రాజీవ్ గాంధీ అంటే అసలు ఇష్టం లేదు, కాంగ్రెస్ పార్టీ అంటే అసలు ఇష్టమే లేదు, కుక్కమూతి పిందెలు అని చెప్పి తిట్టేవారు ఎన్టీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళందరినీ కూడా వేసి కుమ్మేసేవాళ్ళు, ఎక్కడ బహిరంగ సభలలో తిట్టుడే. అంత ఎన్టీఆర్ గారు కూడా, కాంగ్రెస్ పార్టీకి యాంటీగా పనిచేసిన ఎన్టీఆర్ గారు కూడా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉండి హైదరాబాద్కు వస్తే బేగంపేట ఎయిర్పోర్ట్ అప్పుడు ఎన్టీఆర్ గారు వెళ్ళి ఆయనను సాదరంగా రిసీవ్ చేసుకొని ఒక పూలదండ వేసి ఓ నమస్కారం పెట్టి ఆయనను కారెక్కించి రాజీవ్ గాంధీ గారిని, ఆయన కారు వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఎన్టీఆర్ గారు తన ప్రోటోకాల్ తను చూసుకొని తాను బయలుదేరారు. ఇదండి, this is called డిగ్నిటీ, ఒక పొలిటికల్ డిగ్నిటీ అనేది ఉండాలి. దాన్ని కూడా మర్చిపోయారు కేసీఆర్ గారు. నరేంద్ర మోదీ గారు వస్తే కూడా ఈయన వెళ్ళి ఇన్వైట్ చేయనటువంటి పరిస్థితి, ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఒక రాష్ట్రానికి ప్రధానమంత్రి వస్తున్నారంటే ఒకప్పుడు అంటే ఎదురు చూసేవాళ్ళు తెలుసా. మా చిన్నప్పుడైతే ప్రధానమంత్రి ఎప్పుడు వస్తాడో మన రాష్ట్రానికి, ఎప్పుడు వస్తాడో మన రాష్ట్రానికి అని ఎదురు చూపులు చూసేవాళ్ళు. అలాంటిది ఎన్నిసార్లు వచ్చారండి తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారు. 2021 నుంచి మొదలెట్టి 22, 23, 24 మీరు వరుసగా చూస్తూరండి, వెళ్ళనే వెళ్ళడినా కేసీఆర్. జనానికి అర్థం కాదా ఏంటి ఈ ద్వేషం ఏంటి అని చెప్పి. అసలు నిజం చెప్పాలంటే last 2 to 3 years BJP party TRS party కాదు కలిసి ఉన్నది, టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీయే కలిసినట్టుగా బిహేవ్ చేసాయి. ద్రౌపది ముర్ము గారిని భారతీయ జనతా పార్టీ నిలబెడితే, అవతల వైపు నుంచి యశ్వంత్ సిన్హా నిలబెడితే, యశ్వంత్ సిన్హాకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఇచ్చింది, టీఆర్ఎస్ పార్టీ కూడా సపోర్ట్ ఇచ్చింది. నరేంద్ర మోదీ గారు వస్తేనేమో నరేంద్ర మోదీ గారిని ఇన్వైట్ చేయడానికి కనీసం వెళ్ళలేదు కేసీఆర్. యశ్వంత్ సిన్హా వస్తే యశ్వంత్ సిన్హాను ఇన్వైట్ చేయడానికి ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి దండేసి దండమెట్టి మరీ తీసుకొని వచ్చి ఊరేగించారు. పొలిటికల్గా ఒక హుందా లేనటువంటి తనం అవన్నీ కూడా జనం గమనించారండి. కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు కలిసి నిలబెట్టినటువంటి క్యాండిడేట్, వీళ్ళందరూ కలిపి నిలబెట్టిన క్యాండిడేట్ యశ్వంత్ సిన్హా, ఆయన ఓడిపోయాడు, మనం చూసాం. సో ఎవరు కలిసి పనిచేశారు? కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కలిసి పనిచేసాయా, లేకపోతే టీఆర్ఎస్ అండ్ బీజేపీ కలిసి పనిచేసాయా? బీజేపీ ఎప్పుడు కూడా అండి లాస్ట్ 2018 నుంచి మీరు గమనిస్తే ఎప్పుడు కూడా కలిసి పనిచేయలేదు. కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంది, అంతే. ఒక ప్రధానమంత్రి ఒక ముఖ్యమంత్రి అంతే ఈక్వేషన్ మెయింటైన్ చేస్తూ వచ్చారు మోదీ గారు. మోదీ గారు కూడా మీరు గమనిస్తే అండి, వైఎస్ఆర్సీపీ పార్టీతో కూడా వైరం లేదు, టీడీపీ పార్టీతో కూడా వైరం లేదు, ఎవరితో కూడా వైరం లేదు. స్టాలిన్ పార్టీ ఉంది, వైరం ఏం లేదు. ఎప్పుడు సమస్య వస్తుందంటే ఇది పర్సనల్ లెవెల్లో తీసుకొని వెళ్ళి బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేస్తూ, అరెస్టులు చేస్తూ, కొడుతూ, నరేంద్ర మోదీ గారి మీద వ్యక్తిగతమైన దాడులు చేస్తూ, ఒక భారతీయ జాతీయ భద్రతకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మడాలు, ట్విట్టర్ల ద్వారా రెట్టలేయడాలు, ఇవన్నీ అండి ఒక కంట కనిపెడుతూ ఉంటుంది భారతీయ జనతా పార్టీ అధిష్టానం. ఒక్క నొక్కు నొక్కుతుంది, ఎక్కడ నొక్కు నొక్కాలో అక్కడ నొక్కు నొక్కుతుంది ఆ టైంలో. అంతవరకు ఏమీ అనదు, ఎవ్వరు ఏ పార్టీ కూడా ఇది నా శత్రువు అని చెప్పి ఎప్పుడు చెప్పదు. ముఖ్యంగా లోకల్ పార్టీలకు సంబంధించి చెప్తున్నాను, అవసరమైతే ఏ లోకల్ పార్టీతో అయినా సరే కలిసి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అవసరమైతే. ఎందుకంటే ఓవరాల్గా ప్రధానమంత్రికి ఏం కావాలి? రాష్ట్రాలలో గొడవలు ఉండడం కాదు ఆయనకు కావాల్సింది, రాష్ట్రాలు మద్దతు ఇవ్వడం కావాలి. అట్లనే బిల్స్ ఏమైనా సరే వాళ్ళు సక్సెస్ చేయగలుగుతారు. సరే నువ్వు బిల్స్ సపోర్ట్ ఇవ్వట్లేదు, ఓకే, బట్ దాన్ని నువ్వు నెక్స్ట్ పర్సనల్గా తీసుకొని వెళ్ళి మోడీ గారిని తిట్టి ఇవన్నీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోక ఎట్లా కట్ చేయాలో ఖచ్చితంగా తెలుసు. మళ్ళీ ఇప్పుడు kavitha గారు ఏం రెచ్చగొడుతున్నారు కేసీఆర్ గారిని, దొబ్బి దొబ్బి వదులు అనే రేంజ్లో ఇంకా భారతీయ జనతా పార్టీని తిట్టాల్సింటివి అని చెప్పి ఈవిడ చెప్తున్నారు. తిట్టమనండి, ఇంకా తిట్టమనండి. భారతీయ జనతా పార్టీని కేసీఆర్ టీఆర్ఎస్ ఎంత టార్గెట్ చేస్తే, ఎంత ఎక్కువగా తిడితే అంత ఎక్కువగా లాభపడేది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఇదే కదా 2000 21, 22, 23 ఇవన్నీ ఇదే చేస్తూ వచ్చారు వీళ్ళు. చేసేవరకు ఏమైంది, ఒక్క ఎంపీ సీటు కూడా గతి లేనటువంటి పరిస్థితికి వచ్చింది. వీళ్ళ మెయిన్ టార్గెట్ ఎవరనేది వీళ్ళు మర్చిపోతారండి. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఈగ ఇల్లు అలుకుతూ తన ఇంటి పేరు అడ్రస్ మర్చిపోయినట్టు చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారు. తన టార్గెట్ ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ, తన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా మొత్తం కేంద్రం మీద భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఖతం. అదే మళ్ళీ మీరు 2024 ఎలక్షన్స్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా తన ప్రత్యర్థి ఎవరు, వైఎస్ఆర్సీపీ పార్టీ, టార్గెట్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీదే పెట్టారు. నీ టార్గెట్ ఎవరు, నీ సమీప ప్రత్యర్థి ఎవరు, అది తెలుసుకోవాలి. తెలంగాణలో ట్రయాంగులర్ సిరీస్ లాగా నడుస్తోంది. డెఫినెట్గా మూడు పార్టీల మధ్య పోటీ అనేది ఉంటుంది. ఆ పోటీని హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఉండాలి, దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అట్లా కాకుండా కాంగ్రెస్ని కూడా తిట్టావు కదా, సేమ్ బీజేపీని కూడా తిట్టు అన్నారనుకోండి, ఒకేసారి ఇద్దరు ప్రత్యర్థులతో పోరాడగలిగే సామర్థ్యం ఉందా లేదా కూడా చూసుకోవాలి రాజకీయ పార్టీలు. ఇద్దరు ప్రత్యర్థులు ఉన్నప్పుడు ఆ సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అదేమీ లేదండి. మళ్ళీ kavitha గారు ఇప్పుడు ఏదో లేటెస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆమె, కేసీఆర్ మంచోడే, ఆయన చుట్టూ దయ్యాలున్నాయి అని. ఎవరా దయ్యాలు? ఆ దయ్యాల పేర్లు కూడా చెప్పండి. ఎవరా దయ్యాలు? కేసీఆర్ గారి చుట్టూ ఎవరుంటారు? కేటీఆర్ గారు ఉంటారు, హరీష్ రావు గారు ఉంటారు, ఆయనకు బాగా యాక్సెసిబుల్గా. ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ఎవరైనా ఉంటే ఉంటారా? ఎవరుంటారు చెప్పండి? కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయంటే ఎవరు వాళ్ళు? ఆ దయ్యాల పేర్లు ఏంటో చెప్పమానండి kavitha గారిని. మళ్ళీ చెప్పరు, ఆ దయ్యాల పేర్లు చెప్పరు. ఇది మొత్తం ఒక డ్రామా లాగా కనిపిస్తోందండి జనాలకి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు కూడా ప్రతిస్పందించాయి kavitha గారి లెటర్ మీద. ఇదో పెద్ద డ్రామా, ఈ లెటరే ఓ పెద్ద డ్రామా అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఆ లెటర్ ఆమె రాశారు అన్న విషయం ఫస్ట్ జనానికి చెప్పింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇట్లా ఒక లెటర్ రాసింది kavitha అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినటువంటి 2 రోజుల తర్వాత ఈ లెటర్కి సంబంధించిన సమాచారం బయటకు వచ్చింది. లెటర్ రాసింది ఎప్పుడో 2 వారాల క్రితం అంట. అంటే కాంగ్రెస్ పార్టీ చాలా యాక్టివ్గా ఉంది తెలంగాణ లోపల ఇటువంటి విషయాలు కనిపెట్టడంలో, కనుక్కోవడంలో. సో టీఆర్ఎస్ యొక్క సమీప ప్రత్యర్థి ఎవరు డైరెక్ట్గా అంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని సరిగ్గా హ్యాండిల్ చేయకుండా మళ్ళీ సేమ్ భారతీయ జనతా పార్టీని హ్యాండిల్ చేస్తా అని చెప్పి వచ్చారనుకోండి, భారతీయ జనతా పార్టీకి చాలా లాభం తెచ్చిపెడుతుంది. అది మాత్రం డ్యామ్ షూర్.